పోనీ ఏమన్నా అది ఏమన్నా రెండు మూడు లక్షల కోట్లు ఉంటాయా?
హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం లోన్లు ఇస్తారు.
హ్మ్.
ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం చూసుకుంటే నాలుగున్నర లక్షల కోట్ల లోన్ ఉంది.
హ్మ్.
పైగా కార్పొరేషన్స్ పేరుతో ఒక ఎనభై వేలు తొంభై వేల కోట్లు ఉన్నాయి టోటల్గా.
హ్మ్.
అది ఆంధ్రప్రదేశ్ లోను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు దిగే టైంకి రెండున్నర లక్షల కోట్ల అప్పు, కార్పొరేషన్స్ కిందన అరవై వేల కోట్లు అప్పు.
హ్మ్. హ్మ్.
ఇది ఆనాటి పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు ఇది తేడా ఎక్కడొచ్చిందంటే వీళ్ళకి jagan రైజ్ చేస్తున్న పాయింట్, బడ్జెట్ అంతే ఉంది, అప్పులు అంతే ఉన్నాయి, పర్సంటేజ్ ఇంకా ఆ రోజుతో పోల్చుకుంటే పర్సంటేజ్ తగ్గింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏ సంక్షేమం ఎందుకు ఇవ్వలేకపోయారు చంద్రబాబు?
హ్మ్.
నేను ఎట్లా ఇవ్వగలుగుతున్నా?
హ్మ్. కానీ వాళ్ళు చూపించింది నాలుగు లక్షల కోట్లు అనుకుంటా కదా అప్పు. ఇది వీళ్ళు చెప్పిన లెక్క ఎంత ఇది?
అవును,
ఒరిజినల్‌గా వైసీపీ చెప్తున్నది.
ఇప్పుడు రెండున్నరని రెండు వచ్చే టైంకి వాళ్ళు తొంభై వేల కోట్లు అప్పండి.
ఆ! హ్మ్.
తొంభై వేల నుంచి రెండున్నర లక్షల కోట్లు అంటే లక్ష అరవై వేల కోట్లు.
అవును. వచ్చాక. హ్మ్. ఎక్స్‌ట్రా వీళ్ళు చే వీళ్ళు చేసింది. హ్మ్. హ్మ్.
కార్పొరేషన్స్తో కూడా కలిపితే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసినట్టు, రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేసి, వీళ్ళు వచ్చిన తర్వాత ఆ రెండున్నర లక్షలకి నాలుగున్నర లక్షలు, రెండు లక్షలు అప్పు చేసినట్టు, అంతేగా.
మొత్తం. హ్మ్. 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 ఆ! ఓకే. అంటే వీళ్ళు చేసిన అప్పే లెక్కేస్తే రెండు లక్షల కోట్లు చేసినట్టు.
రెండు లక్షల కోట్ల దాకా అప్పు చేసినట్టు, అంతేగా, సింపుల్.
హ్మ్. అవును. అవును.
పైన కార్పొరేషన్తో కూడా కలిపితే ఇంకొక తొంభై వేలు, రెండు లక్షల తొంభై వేల కోట్లు.
హ్మ్. హ్మ్.
కరోనా లాంటి సిచ్యుయేషన్లో తర్వాత కూడా రెండేళ్ళు కరోనా, పది పైసలు లేకుండా కూడా.
హ్మ్. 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 అంటే మొత్తం కేంద్రం చెప్పింది నాలుగు లక్షల కోట్లనేది వాళ్ళు వీళ్ళు కలిపి ఏపీకున్న అప్పు నాలుగు లక్షల కోట్లని.
నాలుగు.